ఘన చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి ఈ రోజు వరకు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు తప్ప ప్రత్యర్థులు ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి దాఖలాలు అయితే లేవు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులే హిందూపురం నియోజకవర్గంలో ఘన విజయాన్ని సాధిస్తూ వస్తున్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా ఈ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఆయన గతంలో ప్రాతినిధ్యం వహించారు. అలాగే ఆయన వారసులైనటువంటి నందమూరి హరికృష్ణ గారు కూడా ఇదే హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఆయన ఒకసారి ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు nandamuri balakrishna గారు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు. హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా nandamuri balakrishna గారు ఎన్నికైన తరువాత హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గ రూపురేఖలు మారాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకెళ్తూ ఉంది. ఆయన మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఈ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన శ్రీకారం చుట్టారు, వాటిని పూర్తి చేశారు. అందులో ఒకటే గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి ప్రత్యేకమైనటువంటి పైప్ లైన్ని ఏర్పాటు చేసి ఆ పైప్ లైన్ ద్వారా ఒక వాటర్ ట్రీట్మెంట్ సెంటర్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాని వ్యయం వచ్చేసి నూట తొంభై నాలుగు కోట్లు. అప్పటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేసి nandamuri balakrishna గారు ఈ హిందూపుర మున్సిపాలిటీలో నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి దాహాన్ని తీర్చాలి అనేటువంటి సంకల్పంతో ఈ ప్రాజెక్ట్కి అయితే ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకత గురించి కనుక మనం మాట్లాడుకుంటే గొల్లపల్లి రిజర్వాయర్ దగ్గర నుంచి ప్రత్యేకమైనటువంటి పైప్ లైన్లో యాభై కిలోమీటర్ల వరకు పైప్ లైన్లు వేసి అక్కడి నుంచి వాటర్ని ఇక్కడికి తీసుకొచ్చేలా చేసి ఇక్కడ వివిధ దశల్లో ఈ వాటర్ని ప్యూరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ప్యూరిఫికేషన్ చేసినటువంటి ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో, శుద్ధి చేయబడినటువంటి ఈ వాటరు ఇక్కడ అంటే హిందూపురం నగరంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి త్రాగునీరుగా ఇవైతే అందుతూ ఉన్నాయి. balakrishna గారు ఎన్నిక కాకముందు చూసుకున్నట్లయితే ఇక్కడ ఉప్పు నీటి సమస్యతో ఈ నగరవాసులైతే తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆయన ఎన్నికైన తరువాత ఈ సమస్యని కొంతమంది ప్రజలు ఆయన దృష్టికి తీసుకువెళ్ళడం, ఆయన చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేసి నూట తొంభై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రాజెక్టుకి అయితే శ్రీకారం చుట్టారు. ఈ ప్రాజెక్టు ఇప్పుడు రెండు లక్షల మందికి దాహం తీరుస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రస్తుతం మనం వాటర్ ట్రీట్మెంట్ సెంటర్ వద్ద ఉన్నాం. ఈ వాటర్ ట్రీట్మెంట్ సెంటర్లో చూసుకున్నట్లయితే నాలుగు ఐదు దశల్లో ఈ వాటర్ని ప్యూరిఫికేషన్ చేస్తారు. ప్యూరిఫికేషన్ చేసినటువంటి వాటర్ని ఒక చోట స్టోర్ చేస్తారు. ఆ స్టోర్ చేసినటువంటి వాటర్ని ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రోజు మార్చి రోజు ఈ నీటిని అయితే వారికి అందజేస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ద్వారా వచ్చేటువంటి వాటరు ఇక్కడి నుంచి బయటకు వస్తుంది. ఇక్కడి నుంచి బయటకు వచ్చినటువంటి ఈ వాటర్ ఏదైతే ఉందో అది ఈ ఈ మార్గం ద్వారా పక్కన ఉన్నటువంటి బెడ్స్, వాటర్ ప్యూరిఫికేషన్ చేసేటువంటి ఒక పది బెడ్లు ఉన్నాయి. ఆ బెడ్లలోకి వెళ్తుంది. ఆ బెడ్లలో నాలుగు దశల్లో వాటర్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది. ప్యూరిఫికేషన్ జరిగిన తర్వాత ప్యూరిఫికేషన్ జరిగినటువంటి వాటర్ని అయితే ఒక సంపులో, అంటే పెద్ద భారీ సంపు ఉంది ఇక్కడ, దాంట్లో స్టోర్ చేశారు. స్టోర్ చేసినటువంటి వాటర్ని ఇక్కడి నుంచి సప్లై చేస్తూ ఉన్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, nandamuri balakrishna గారు ఎమ్మెల్యేగా హిందూపురంలో ఎన్నికైన నాటి నుంచి ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ప్రాజెక్టు కోసం నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అలాగే పశువుల కోసం, పశు సంరక్షణ కోసం కూడా వెటర్నరీ హాస్పిటల్ని ఆయన నిర్మించడం జరిగింది. దానికోసం నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించారు. అలాగే ఇరవై మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఈ మున్సిపాలిటీలో ఒక మార్కెట్ని ఆయన ప్రారంభించడం జరిగింది. దాంతోపాటుగా దళితుల కోరిక మేరకు ఇక్కడ అంబేద్కర్ భవన్ని కూడా నిర్మించడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ ముస్లింల కోరిక మేరకు వారికి ఒక శాశ్వతమైనటువంటి మసీదుని ఏర్పాటు చేశారు. ఆ మసీదుకైనటువంటి ఖర్చు అక్షరాల రెండు కోట్ల రూపాయలు. దాంతోపాటుగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా తాగునీటి సౌకర్యాన్ని ఆయన ఏర్పాటు చేశారు. ఆ గ్రామాల్లో సీసీ రోడ్లను ఆయన నిర్మించారు. అలాగే డ్రైనేజీ వ్యవస్థను ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా గ్రామాన్ని నుంచి గ్రామానికి కనెక్టివిటీ అయ్యేలాగా తార్ రోడ్ల నిర్మాణం కూడా ఇక్కడ జరిగింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. నిజంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఎన్నో ప్రాజెక్టులకైతే ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. దాంతోపాటుగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కూడా balakrishna గారు తన సొంత ఖర్చులతో ఈ నియోజకవర్గ ప్రజలకైతే ఎంతో సేవలు అందించారు. వారి నాన్నగారు అయినటువంటి ఎన్టీఆర్ గారి పేరు మీద ఎన్టీఆర్ ఆరోగ్య రథాన్ని ఆయన ప్రారంభించారు. ఆ ఆరోగ్య రథం ద్వారా రెండు వందల జబ్బులకు సంబంధించినటువంటి పరీక్షలను నిర్వహించడం, ఆ పరీక్షలు నిర్వహించిన తర్వాత డాక్టర్ని సంప్రదించి డాక్టర్ ఇచ్చేటువంటి మందులను కూడా ఉచితంగా ఏర్పాటు చేసేలాగా balakrishna గారు తన సొంత ఖర్చులతో ఆయన ఎన్టీఆర్ ఆరోగ్య రథాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. దాంతోపాటుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఇక్కడ balakrishna గారు అంటే తన నియోజకవర్గంలో ప్రజలు ఎవరు ఆకలితో ఉండకూడదు అనేటువంటి ఒకే ఒక్క సంకల్పంతో ఆయన అన్నా క్యాంటీన్లను, అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఆయన అన్నా క్యాంటీన్ని నడిపించారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే నిజంగా లిస్టు చాంతాడంతా ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. వైఎస్ఆర్సీపీ నేతలు, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల ఆవిడ ఈ నియోజకవర్గానికి వచ్చి ఈ నియోజకవర్గంలో అసలు balakrishna గారు ఎమ్మెల్యేగా ఉంటే ఎంత లేకపోతే ఎంత అంటూ ఆవిడ balakrishna గారి మీద విమర్శలు ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గ ప్రజలను మేము కలిసినటువంటి నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి స్పందన మాత్రం నిజంగా balakrishna గారు వారికి అనునిత్యం అందుబాటులో ఉంటారని, వారి సమస్యలను పరిష్కరిస్తారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. మా కళ అంటే నిజంగా balakrishna గారు మాకు ఎమ్మెల్యే కాకముందు మేము ఉప్పు నీటితోనే మా జీవనాన్ని కొనసాగించే వాళ్ళం. కానీ ఆయన ఎన్నికైన తర్వాత నిజంగా మా కళ సాకారం అయింది. శాశ్వత మంచినీరు మాకు ఇప్పుడు అందుతున్నాయి అంటూ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంతో మంది ప్రజలైతే చెప్తూ ఉన్నారు. సో నిజంగా ఈ ప్లాంట్ని, ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ని మనం చూసిన తర్వాత కొన్ని లక్షల మందికి, అంటే రెండు లక్షల మందికి పైగా రోజు ఇక్కడి నుంచి శుద్ధి చేయబడినటువంటి నీరు వారే త్రాగునీరుగా అందుతున్నాయి అంటే నిజంగా నియోజకవర్గ అభివృద్ధి ఏ రకంగా ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వాటర్ ట్రీట్మెంట్ సెంటర్ ద్వారా రోజుకి ఎన్ని లక్షల లీటర్ల వాటర్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది, ఎన్ని లక్షల మందికి ఈ శాశ్వత త్రాగునీరు అందుతుందనే విషయాల్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హిందూపురం మున్సిపల్ చైర్మన్ అయినటువంటి రమేష్ గారు. వారి మాటలను అడిగి, అంటే వారి మాటల్లోనే అసలు ఎన్ని లక్షల మందికి ఈ వాటర్ అందుతున్నాయి అనేది అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
రమేష్ గారు, వాటర్ ట్రీట్మెంట్ హౌస్ని అయితే ఏర్పాటు చేశారు, నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించారు. మునుపెన్నడూ లేని విధంగా, అంటే గతంలో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉప్పు నీటి సమస్య ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యను పరిష్కరిస్తానని balakrishna గారు మాట ఇవ్వడం, ఆయన హిందూపూర్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మాట నిలబెట్టుకుంటూ నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రాజెక్ట్ని మీ ముందుకు తీసుకురావడం ఏంటి, అసలు ఎంత ఖర్చు అయింది, దీని ప్రత్యేకత ఏంటి అసలు?
మన ప్రియతమ శాసనసభ్యులు పద్మభూషణ్ nandamuri balakrishna గారు తాను ప్రాతినిధ్యం వహించిన హిందూపూర్ నియోజకవర్గంలో ప్రజలకు మాటిచ్చారు. ఆయన ప్రచారంలో వెళ్తున్నప్పుడు ప్రజలు ఏకరువు పెట్టారు, మాకు ఇలా నీళ్ళ సమస్య ఉంది, తాగునీళ్ళు బిందె ఐదు రూపాయలు ఇచ్చి కొంటున్నాము, సమస్య తీర్చే నాతుడే లేదు అని వాపోయినప్పుడు తాను నేను గెలిచిన వెంటనే చేసే మొట్టమొదటి కార్యక్రమము మీ యొక్క తాగునీటి సమస్య తీరుస్తామన్నారు. యుద్ధ ప్రాతిపదికన ఎనిమిది కోట్ల రూపాయలతోటి మరి అన్ని వార్డులకు కూడా బోర్లు వేయించడం కానీ నీటి ట్యాంకర్ ద్వారా సరఫరా అయినప్పటికీ కూడా ఇది కాదు, ఇలా చేస్తే శాశ్వత పరిష్కారం కాదనేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో సంప్రదించి దాదాపు నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వంతో మాట్లాడి మరి శాంక్షన్ చేయించారు. శాంక్షన్ చేయిన తర్వాత గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి దాదాపు యాభై కిలోమీటర్ల మేర ప్రత్యేకమైనటువంటి పైప్ లైన్ ద్వారా ఈ యొక్క పంప్ హౌస్ దగ్గరకు నీళ్ళు వచ్చే విధంగా ఇక్కడ మళ్ళీ వాటర్ ట్రీట్మెంట్ ద్వారా పంపింగ్ లైన్ చేసి ప్రజలకు దాహార్తి తీర్చారు. మరి ఒక స్వచ్ఛమైన నీరు అందిస్తున్నారు. తాగడానికి వాడడానికి అనువైనటువంటి మంచినీరు ఇచ్చినటువంటి బాలయ్య బాబు గారికి ప్రజలు మెచ్చి మరో రెండు సార్లు ఆయనకు విజయపథాన్ని హ్యాట్రిక్ చేకూర్చారంటే కేవలం మన్నా బాలయ్య బాబు గారు చేసినటువంటి ఈ యొక్క మంచి పనులు. ఇదే వైసీపీ ప్రభుత్వం
అంటే రోజుకి ఎన్ని లక్షల లీటర్ల నీటిని ఇక్కడ ప్యూరిఫై చేస్తూ ఉంటారు?
దాదాపు హిందూపురానికి అవసరాలు తగ్గట్టుగా మనకు పదహారు ఎమ్మెల్డీ అవసరం అవుతుంది. పదకొండు నుంచి పన్నెండు ఎమ్మెల్డీలు నీటి వచ్చే విధంగా బాలయ్య బాబు గారు కృషి చేశారు. ఏడు సంవత్సరాల పాటు మెయింటెనెన్స్ ఇచ్చారు కేఎల్ఎస్ఆర్కి. ఆ మెయింటెనెన్స్ పూర్తి అయిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తాగునీటి పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసింది. అంటే అక్కడ గొల్లపల్లి మెయిన్ పంప్ మెయిన్ మెయిన్ లైన్లో కూడా పంప్ మోటార్లు రిపేర్ చేయకుండా, మోటార్లు మూడు మోటార్లు ఉంటే రెండు మోటార్లు చెడిపోయినా కూడా దాన్ని పట్టించుకోకుండా నీటి సమస్యని క్రియేట్ చేశారు. మళ్ళా బాలయ్య బాబు గారు మూడోసారి అయిన తర్వాత వెంటనే దానికి సంబంధించిన పది లక్షల రూపాయలు వెచ్చించి మోటార్లు రిపేర్ చేయించారు. తర్వాత మాకున్నటువంటి ఈ యొక్క పంప్ హౌస్ నుంచి మరి తర్వాత మెయిన్ లైన్ వరకు కూడా అన్ని మోటార్లు రిపేరీ, అదేవిధంగా పంపులు రిపేరీ చేసి ఇవాళ రోజుకి పన్నెండు ఎమ్మెల్డీ నీరు, ట్వెల్వ్ ఎమ్మెల్డీ నీరు హిందూపురానికి వస్తుంది. ఇంతటితో అన్నగారు తృప్తి పడలే, ఇంకా దీనికి మెరుగైనటువంటి నీటి సౌకర్యాన్ని ఇవ్వాలని దాదాపుగా అప్పుడు యుద్ధ ప్రాతిపదికన చేసినటువంటి నూట తొంభై నాలుగు ప్రాజెక్టే కాకుండా ఇవాళ నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలతోటి అదనంగా, అంటే కొన్ని ఈఎల్ కొన్ని ట్యాంక్స్ ఈఎల్ఎస్ఆర్ ట్యాంక్స్ కట్టాలి, దాదాపు పది ఈఎల్ఎస్ఆర్ ట్యాంకులు పది ఈలర్స్ ట్యాంక్ ట్యాంకులు పదివేల లీటర్ల సామర్థ్యం కలిగి ఏర్పాటు చేస్తారు. దాంతోపాటు కొత్త పైప్ లైన్ ఏర్పాటు చేశారు. అది కూడా ప్రభుత్వం నుంచి పరిపాలన అనుమతి పొందింది. మరి సాంకేతిక అనుమతి పొంది ఫైనాన్స్ పోయి వచ్చే వరకు దాదాపు మూడు మాసాల్లో మొదలవుతుంది. ఒక ఆరు మాసాల్లో ఇంకా హిందూపూర్తో పాటు చుట్టుపక్కల గ్రామాలతో పాటు ఇండస్ట్రియల్ ఏరియాతో పాటు అన్ని ప్రాంతాలకు కూడా శాశ్వతమైన నీటి సమస్య పరిష్కారంతో పాటు రోజుడిసి రోజు రోజువారీ ఇంటింటికి నీళ్లు పథకం అనేది ఖచ్చితంగా తీసుకొస్తారు.
ఓకే, ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లో ప్యూరిఫై అయినటువంటి వాటర్ ఇప్పుడు హిందూపురం మున్సిపాలిటీ వరకు వెళ్తుంది కదా, మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఎన్ని వేల మందికి ఈ వాటర్ అందుతుంది ఇప్పుడు?
దాదాపు ఈ వాటరు మోతిపల్లి సంపు చేరుకుంటుంది. మోతిపల్లి సంపు కట్ నుంచి పైప్ లైన్ ద్వారా మా మామూలు సంపులకి ట్యాంక్కి వెళ్తుంది. దాదాపు రెండు లక్షల లక్ష డెబ్బై వేల వరకు జనాభా ఉంది, లక్షన్నర వరకు జమ జనాభా. ఈ లక్షన్నర జనాభాకు అవసరమైనటువంటి మంచినీళ్ళని ఈరోజు అందిస్తున్నాం. లక్ష ఇప్పటి వరకు లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై వేల వరకు మంది జనాలు ఈ యొక్క నీటిని పొందుతున్నారు. ఈ ఎక్కడైతే ఈ పైప్ లైన్ లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఇంకా దాదాపు ఇంకొక ముప్పై నలభై వేల మంది కూడా ఈ ఈఎల్ఎస్ఆర్ ట్యాంక్స్ వస్తే దాదాపు ఇంకా నాలుగైదు వార్డుల వరకు ఎక్స్టెన్షన్ ఏరియాలో వాటర్ పైప్ లైన్ లేదు. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చే నీరుని ఇక్కడ నిర్వహించే సామర్థ్యం లేదు కాబట్టి ట్యాంక్స్ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇంకొక మూడు నాలుగు నెలల్లో దాదాపు రెండు లక్షల వరకు జనాభాకు అవసరమైనటువంటి నీటిని అందించే ప్రతిపాదన చేశారు బాలయ్య బాబు. అది సక్సెస్ఫుల్ అవుతుంది.
ఓకే, ఒక రోజుకి ఎన్ని లక్షల లీటర్ల ప్యూరిఫికేషన్ జరుగుతుంది ఈ ప్లాంట్ ద్వారా?
దాదాపు అక్కడి నుంచి సప్లై మన గొల్లపల్లి వాటర్ ప్రాజెక్ట్ నుంచి వచ్చిన ప్రతి నీటి బొట్టు కూడా ఇక్కడ ప్యూరిఫై అవుతుంది. అక్కడ నుంచి పది ఎంఎల్డి వచ్చినా ట్వెల్వ్ ఎంఎల్డి వచ్చినా ఎంత వచ్చినా కూడా ఇక్కడ ప్యూరిఫై అయిన తర్వాతనే పంప్ హౌస్కి వెళ్తుంది, మా పంప్ హౌస్కి వెళ్తుంది, మా మళ్ళీ అక్కడ సంపుకి వెళ్తుంది. ఆ సంపు నుంచి ప్రజలకు సరఫరా అవుతుంది.
ఓకే, ఈ వాటర్ ట్రీట్మెంట్ సెంటర్లో అసలు వాటర్ ప్యూరిఫికేషన్ చేసేటువంటి ఈ ప్రాసెస్ ఏంటి సార్?
ఇది యాక్చువల్గా ఇది ఇది అధునాతన సాంకేతిక విధానం అవలంబించి మామూలుగా మంచి ఇంజనీర్లు పెట్టించి ఇతరత్ర మున్సిపల్ ఇతరత్ర ప్రాజెక్టులు కూడా రెండు మూడు ప్రాజెక్టులు చూసిన తర్వాత దాన్ని బాగా పర్చేస్ చేసిన తర్వాత ఈ ట్రీట్మెంట్ తయారైంది. ఇది మూడు రోజుల మోడల్ అవుతుంది.
ఓకే, అంటే ఎన్ని దశల్లో వాటర్ ట్రీట్మెంట్ జరుగుతుంది?
ఇప్పుడు దీన్ని దాదాపు నాలుగు దశల్లో జరుగుతుంది. ఇక్కడ నుంచి ఈ నాలుగు దశలతో పూర్తి అయిన తర్వాత సంపుకి వెళ్ళి సంప్ కాట్ నుంచి డైరెక్ట్గా మన ఇక్కడ నుంచి ఈ మళ్ళా మేలే పైప్ లైన్
అంటే మొదటగా గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ద్వారా ఈ వాటర్ ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత వీటిని ఎన్ని దశల్లో ప్యూరిఫికేషన్ చేస్తారు, ఎలా చేస్తారు?
దాదాపు వచ్చిన తర్వాత కాలం పడుతుంది. కాలం పడుతుంది తర్వాత కింద బెడ్స్ ఉన్నాయి, ఆ బెడ్స్లో ప్యూరిఫై అవుతుంది. తర్వాత అక్కడ దాన్ని మామూలుగా ఈ ప్యూరిఫై అవుతుంది కింద నుంచి, దానికి సంబంధించినవన్నీ కూడా మెటీరియల్ వేస్తారు, ఇసుక, తర్వాత కంకర వేసిన తర్వాత అక్కడ జనరల్గా న్యాచురల్ ప్యూరిఫికేషన్ అవుతుంది. న్యాచురల్ ప్యూరిఫికేషన్ తర్వాత ఇక్కడ నుంచి కెమికల్ వస్తుంది. కెమికల్ రెండు తర్వాత రెండు శుద్ధి శుద్ధి అయిన తర్వాత శుద్ధి అయిన తర్వాత అక్కడ ఆ సంపుకి వెళ్తుంది.
ఓకే,
ఆ సంపు నుంచి మళ్ళీ సరఫరా అవుతుంది.
అంటే శుద్ధి చేసిన జలాన్ని ఒక చోట స్టోర్ చేస్తారా?
స్టోరేజ్ చేస్తారు, అక్కడ స్టోరేజ్ ఉంది, స్టోరేజ్ పాయింట్.
ఓకే
ఆ స్టోరేజ్ పాయింట్ నుంచి సరఫరా అవుతుంది.
ఓకే ఏంటి సార్ అసలు balakrishna గారు హిందూపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ హిందూపురం నియోజకవర్గంలో ఎటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి?
హిందూపురం అప్పటికి ఇప్పటికీ బాలయ్య బాబు గారు అంటే అభివృద్ధి మార్కు. ఆయన గెలవడము ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్క మార్కు చూపించారు. గెలవగానే నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలతో వాటర్ ప్రాజెక్ట్ చేశారు. తర్వాత మాతా శిశు ఆసుపత్రి ఇవాళ ప్రతి పేదవాళ్ళు, గర్భిణీ స్త్రీలు మామూలు సాధారణంగా ప్రసవానికి వెళ్తే దాదాపు ప్రైవేట్ ఆసుపత్రిలో ముప్పై నుండి నలభై వేలు తీసుకుంటారు. అధునాతనమైన వైద్య విధానాన్ని అవలంబించి కేవలం రూపాయి ఖర్చు లేకుండా తల్లులు ప్రసవం చేసుకొని సురక్షితంగా ఇంటికి చేరుతున్నాడు. మాతా శిశు ఆసుపత్రి ఇరవై మూడు కోట్ల రూపాయలతో.
ఓకే
హిందూపుర సుదీర్ఘకాలంగా ఉన్న ప్రధానమైన సమస్య మార్కెట్ లేకపోవడం, దాన్ని ఇరవై మూడు కోట్ల రూపాయలతో వెచ్చించి నూతన మార్కెట్ నిర్మాణం చేశాం. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నూట తొంభై నాలుగు వాటర్ ప్రాజెక్టుతో పాటు మార్కెట్ ఇరవై మూడు కోట్ల రూపాయలు, తర్వాత పశువుల ఆసుపత్రి దాదాపు జిల్లాలో ఎక్కడా లేనటువంటి జిల్లా పశువుల ఆసుపత్రి చేయడం జరిగింది, ఏర్పాటు చేశారు. దాదాపు మార్కెట్ ఏర్పాటు చేశారు. తర్వాత రహదార రహదారులన్నీ ఏర్పాటు చేశారు. తర్వాత అధికారం కోల్పోయింది. ఈ ఐదు సంవత్సరాలు అధికారం కోల్పోయాడు. గత ఐదు సంవత్సరాలు అధికారం లేకపోయేసరికి అన్నా క్యాంటీన్ ఈ ప్రభుత్వం ఏ దురుద్దేశం ఎత్తేసిందో తను దాన్ని కాపాడుతూ మరి పేద ప్రజలందరికీ కూడా ఉచితంగా ఒక క్యాంటీన్ ఏర్పాటు చేసి అన్నా క్యాంటీన్ తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసి, తర్వాత ఆసుపత్రి అధ్వానమైన పరిస్థితిలో ఉంటే ఆయన ఆరోగ్యరథం పెట్టి ప్రతి గ్రామంలో కూడా ప్రతి అందరికీ వైద్య సేవలు అందించే విధంగా దాదాపు రెండు వందల పరీక్షలు ఉచితంగా చేస్తూ వారికి కావాల్సినటువంటి ట్యాబ్లెట్స్ మందులన్నీ కూడా ఉచితంగా ఇస్తూ వైద్య సేవలు అందిస్తున్నారు.
ఓకే
మరి కరోనా వచ్చింది ఆ సమయంలో. ఆ కరోనాలో మూడు నుండి నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి వెంటిలేటర్లు పిలిచి పెట్టారు, వైద్య పరికరాలు పెట్టారు, అందరికీ కరోనా మాత్రలు మందులు ఉచితంగా ఇచ్చారు. మరి ప్రతి వార్డులో కూడా నిత్యావసర పంపిణీ చేశారు. కరోనా కాలంలో కష్టకాలంలో ఆదుకున్నారు. తర్వాత అన్నదాతగా అన్నా క్యాంటీన్ ద్వారా ఆదుకున్నారు. త్వరగా తర్వాత ఒక వైద్యం తెలిసిన నాయకుడిగా, ప్రజాసేవ చేసిన నాయకుడిగా వైద్య సేవలు అందిస్తున్నారు తన సొంత ఖర్చులతో. అధికారం ఉన్నా లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్న ప్రజాపక్షంగా భావిస్తూ బాలయ్య బాబు గారు పనిచేశారు. తర్వాత మూడోసారి ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా అయిన వెంటనే ఇవాళ నూట ముప్పై ఆరు కోట్ల ఒక ప్రాజెక్టు, తొంభై రెండు కోట్ల ఒక ప్రాజెక్ట్ని సర్వం సిద్ధం చేసేశారు.
ఓకే అంటే గ్రామాలని గ్రామాలని కనెక్టివిటీ చేస్తూ ఇప్పుడు బీటీ రోడ్లు పడ్డాయి, అలాగే సీసీ రోడ్లు కూడా పడుతున్నాయి కదా, వాటి గురించి ఏమంటారు?
ఇప్పటికే దాదాపు పంచాయతీ శాఖ నుంచి మాట్లాడి అనేక గ్రామాల్లో కోట్లాది రూపాయలు, మంచి మంచి పంచాయతీకి ఒక్కొక్క పంచాయతీ కోటి రూపాయలు, యాభై లక్షలు, ఆ విధంగా గ్రామంలో ఎన్ఆర్జిఎస్ పనులు జరుగుతున్నాయి. ఎక్కడ తర్వాత మున్సిపాలిటీ పరంగా మున్సిపాలిటీ నుంచి కూడా ఈ తొంభై రెండు కోట్ల యాభై లక్షలు, ఒక నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు, అహోడా నుంచి కొన్ని ప్రత్యేక నిధులు, తను ఎక్కడున్నా కూడా ఏ విధంగా నిధులు రాబట్టి హిందూపురాన్ని అభివృద్ధి పరిచాలని ఆలోచనతో ఉన్నారు. వెంటనే రైల్వే రోడ్డు సెవెంటీ ఫీట్ డెబ్బై అడుగుల రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని కూడా, రోడ్ వైండింగ్ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. మొత్తం రోడ్ వైండింగ్ ఏర్పాటు చేశారు. మరి రెండు మూడు నెలల్లో ఫండ్స్ వస్తేనే ఆ రోడ్డు వేస్తూ ఆ డెబ్బై అడుగుల రోడ్డుతో పాటు సెంటర్ లైటింగు, తర్వాత ఇటువైపుల డ్రైనేజు, మంచి రోడ్డు ఇచ్చి ఒక హిందూపురానికి డెవలప్మెంట్ అంటే ఏంటి అనేది చూపుట్టబోతున్నారు. దాంతోపాటు ఇంకా రెండు మూడు రోడ్డు వైండింగ్ అనుకున్నారు. పట్టణం పెరుగుతూ కొద్దీ రోడ్లు విస్తరించాలనే మంచి ఆలోచనతోటి రోడ్ల విస్తరణ కార్యక్రమం కూడా చేపడుతా ఉన్నారు.
ఓకే, హిందూపురం మున్సిపాలిటీలో చూసుకున్నట్లయితే ఎవరైతే కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం డయాలసిస్ సెంటర్లను కూడా ఏర్పాటు చేసినట్లుగా విన్నాం.
చాలా ఈ రోజుకి వాళ్ళ పాట వాళ్ళ పాట దేవుడయ్యాడు. మరి డయాలసిస్ చేసుకోవాలంటే బెంగళూరు వెళ్ళాలి. ఈవెన్ అనంతపూర్లో కూడా డయాలసిస్ సెంటర్కి సరైనటువంటి ఎక్విప్మెంట్ లేదు. మరి ఇవాళ నందమూరి బాలయ్యబాబు గారు కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం డయాలసిస్కి ఏర్పాటు చేశారు. దాన్ని ఇప్పటికీ కాపాడుతూనే వస్తున్నారు. మొన్నక మొన్న ఇబ్బందులు ఉంటే కూడా దానికి సంబంధించి వెంటనే ఆ వైద్యాధికారులతో మాట్లాడి ఆదేశాలు ఇచ్చి అక్కడ ఏసీ వంటి కార్య వంటి అవసరాలు ఉన్నాయి గుర్తించి మరి వెంటనే పిఏ గారిని పంపించి అక్కడ కూడా ఒక ఏసీ ఏసీ కావాలంటే అక్కడ, తర్వాత మందులు కావాలంటే మందులు అంటే కూడా పర్యవేక్షించారు. పర్యవేక్షించిన వెంటనే ఆ పనిని అమలు అమలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎక్కడో చాలామంది ఇక్కడ నుంచి హిందూపురం నుంచి కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చి వాళ్ళ యొక్క డయాలసిస్ చేసుకుంటూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటున్నారు.
ఓకే, అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి అత్యాధునిక పరికరాలను కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. దాని వ్యయం ఎంత?
బ్లడ్ దాని వ్యయము అధికారులతో మాట్లాడడం జరిగే జరిగింది. బ్లడ్ బ్యాంక్ అనేది ఫౌండేషన్ ఒకటి చేస్తూ దాన్ని ఏ విధంగా ఎప్పుడు వచ్చినా కూడా ఇప్పటికే అనేక రకాల మన హిందూపూర్ బ్లడ్ బ్యాంక్ ఉంది, ముందుకి ఇప్పటికీ ఎంతో వ్యత్యాసం ఉంది. బాలయ్య బాబు గారి జన్మదినం కావచ్చు, అన్న అన్నగారి జన్మదినం కావచ్చు, వందలాది మంది రక్తదానం చేస్తారు. ఆ రక్తదానం రక్తదానం సేకరించినటువంటి ఆ బ్లడ్ అన్ని బ్లడ్ యొక్క బాక్స్ ప్యాకెట్స్ అన్ని కూడా పెట్టి ఏ పేద వచ్చినా కూడా అందివ్వమన్నారు. దాన్ని ఇంకా బాగా చేయాలనే ఆలోచనతోటి ప్రతి నివేదికలు తయారు చేస్తున్నారు. నివేదికలు అందిన వెంటనే ఆ కార్యక్రమం కూడా చేపడతారు.
Okay.
Thank you thank you.